లేదు, ఇక్కడ కూడా ఒక అమ్మాయిని కొడుతున్నారు, రోడ్డు మీద ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం, ఇక్కడ ముఠారంలో.
రేవంత్ రెడ్డి అని చీపే చీపే ఆయన. అక్కడ మన ఇది ఏంటి అడవి కొనుక్కుంటే, ప్రభాస్ కొనుక్కుంటే డబ్బులు వదిలేస్తాడు, అర్థమవుతుందా?
ఎవరు ఎవరు చేస్తున్నారు?
కేసీఆర్ అట్లా వదలా, నేనున్నా అని చెప్పాడు. కేసీఆర్ జగన్ ఆంధ్రలో మంచోడు, నాకు కేసీఆర్ కావాలి.
నీ డబ్బానా నీది? hyderabad ఏం కావాలి? కేసీఆర్
వస్తాడు ఇంకా అయిపోయింది టైం, నెల అయిపోయింది.
వస్తాడు అయిపోయా కదా. ఇంకేం దానికి దానికి ఏముంది?
ఒక నెలలో కేసీఆర్ వస్తాడు,
ఇంకా అయిపోయింది కదా, కూకుందా?
అయిపోయింది. అప్పు ఆయన కావాలి కదా.
ఆయన వస్తాడు అంటున్నావు కదా నువ్వు.
ఒక ఆడ అంతే అందరూ చూ నువ్వు మాట్లాడమాకు.
ఏ కాదమ్మా, మీ సరే సరే.
అందరూ అందరూ చూస్తున్నారు కదా బాయ్స్ ని, కానీ లేడీస్ చూడలేరు కదా మీరు.
ఇప్పుడు నువ్వు అన్నావు కదా,
లేడీస్ నేనేమో మీరు చెక్ చేసుకోండి.
ఎవరన్నారు?
వీళ్ళందరూ అంటున్నారు లేడీస్ ఎవరన్నా పోరాడిందా ఇక్కడ కేసీఆర్ కోసం? కానీ ఆయన ఎంత మాది ఆంధ్ర, నేను పుట్టింది ఆంధ్ర, దానికి ఆంధ్ర, మాది విజయవాడ, మా మా మాది జగన్, మేము పుట్టింది తాడేపల్లి, తాడేపల్లి బెంజ్ సర్కిల్ జగన్ మామ. కానీ కేసీఆర్ కోసం ఎందుకు పోరాడుతున్నాం?
తాడేపల్లి ఎక్కడ ఉంది? బెంచ్
ఒక హాఫ్ అన్ అవరే,
మనకు అది కూడా తెలుస్తలేదు చెప్తాను.
హాఫ్ అన్ అవరే సార్.
రాజమండ్రి అవతల ఈస్ట్ గోదావరి తాడేపల్లి.
అయ్యో పిచ్చయ్యా, నీకు తెలీదు, నాకు తెలుసు. తాడేపల్లి జగన్ ఇక్కడ, కేసీఆర్ hyderabad. ఒక హాఫ్ అన్ అవరే ప్రయాణం.
బెంజ్ సర్కిల్ కదా,
బెంజ్ సర్కిలే ఒక హాఫ్ అన్ అవరే, హాఫ్ అన్ అవరే.
బెంజ్ సర్కిల్ విజయవాడ. అది హాఫ్ అవర్
జగన్ మామకి మనల్ని తుఫాన్ల నుంచి ఆదుకున్నాడు. తుఫాన్
ఇక్కడెక్కడ మీ ఇల్లు ఎక్కడెక్కడ?
లోపలికి కొంచెం వెళ్ళాలి,
ఏ కాలేజ్?
ఎందుకు చెప్పలేను నేను, అర్థం తెలుసు.
మిమ్మల్ని దింపుతాము.
నువ్వు పోలీసు అంటే భయపడాలి, నువ్వు చంపేస్తావా? చంపేయి, కొట్టేస్తావా? కొట్టేయి.
ఆడపిల్లవు కదా.
ఆడపిల్లని ఏటి ఏటి
మిమ్మల్ని కాదమ్మా, మిమ్మల్ని కాదు, మాట్లాడు మాట్లాడు.
రవి
వస్తాడు.
మనం ఇరు వరకు వచ్చినామా?
కొట్టు కొట్టు కొట్టేయమ్మా.
కొంచెం దూరం ఉండమ్మా, కొంచెం దూరం ఉండి
ఆగు
నువ్వు కొట్టేసా,
మాట్లాడు. దూరం ఉండి కొంచెం మాట్లాడు. దూరం ఉండి మాట్లాడు
నువ్వు కొట్టే.
ఫ్రంట్ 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 నుంచి సార్ కనబడాలి.
కొంచెం.
ఏంటి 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 వీడియో తెస్తున్నావు?
కొంచెం దూరం ఉండి మాట్లాడు.
వీడియో కాదమ్మా, లైట్ చీకటి ఉందని లైట్.
మీరు పెద్ద ఓరాక్షన్ కదా, అర్థమైపోయింది కానీ.
ఇప్పుడు ఆటో మాట్లాడతాను, వెళ్తారా మీరు ఇంటికి?
కొంచెం దూరం ఉండు.
అమ్మా ఇందో ఇందో
వీళ్ళు మన ఆంధ్ర వాళ్ళు కాదు, మన కేసీఆర్ వస్తాడు కదా నెక్స్ట్ ఆంధ్ర.
నేను ఎక్కడ పోవాలి? కూర్చోండి, ఎక్కుండి, ఇడుస్తా, ఎక్కుండి,
మేము వెళ్తాం.
ఎక్కండి మీరు, ఎక్కండి, ఇడుస్తా. మీ ఇల్లు ఎక్కడ? ఇక్కడ.
నువ్వు రైట్
దా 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 రే దా స్వర్ణ దా స్వర్ణ దా.
నడే ఏ బాబు వద్దు
నడిచిరా.
బండి నెంబర్ బండి నెంబర్
ఓ ఇందు.
చూద్దాం ఎక్కడ వరకు పోతుంది చూద్దాం.